దేవుడు మంచివాడు, ప్రేమగలవాడు అని క్రైస్తవులు ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ బైబిల్లో కొన్ని సందర్భాల్లో చూస్తే కనానీయుల విషయంలో వాళ్ళని సమూలంగా నాశనం చేయమని దేవుడు ఆజ్ఞాపించిన సందర్భాలు కనబడుతున్నాయి. అంటే స్త్రీలను, చిన్నపిల్లల్ని కూడా, వాళ్ళని కూడా మినహాయింపు లేకుండా అందరినీ నాశనం చేయమన్నట్టుగా దేవుడు చెప్తున్నాడు. మరి అలాంటి బైబిల్ దేవుడు క్రూరుడుగా ఉంటాడు కానీ ఆ ప్రేమామయుడు, కరుణామయుడు ఎట్లా అవుతాడు? అది ప్రశ్న సాంబశివరావు గారు.
కనానీయులు అసలు ఎవరు, వాళ్ళ చరిత్ర ఏంటి, వాళ్ళు ఏం చేసేవాళ్ళు, వాళ్ళు ఎలా జీవించారు అనేటటువంటి వాళ్ళ నేపథ్యం కనుక తెలిస్తే ఆహ్, ఎవరో కూడా ఈ ప్రశ్న అడగరండి. ఈ ప్రశ్న అడిగేటటువంటి మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో, ఈ మతోన్మాదుల ఉద్దేశం ఏంటంటే దేవుణ్ణి అంటే పాత నిబంధనలో యెహోవా దేవుణ్ణి ఒక క్రూరుడుగా చూపించే ప్రయత్నం ఇది. ఈ ప్రయత్నంలో వాళ్ళు ఏం చేస్తారంటే ఆ నేపథ్యాన్ని గురించి చెప్పరు. ఆ అధ్యాయం మొత్తం ఏం రాసిందనేది చెప్పరు. చెప్తే ఏమైందంటే ఇంకా వాళ్ళకి అర్థమయ్యేది, ఓహో ఇక్కడ దేవుడు న్యాయంగానే ప్రవర్తించాడు అని చెప్పి అర్థమయ్యేది జనాలకి. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే ఆ అధ్యాయంలో రాసింది మొత్తం చెప్పరు అనమాట. అందులో ఉన్నటువంటి దేవుడు ఇలా శిక్షించండి అని చెప్పినటువంటి రెండు మాటలు పట్టించుకుంటారు. ఆ రెండు మాటలు తీసుకొని ప్రజలకు చెప్తారు అనమాట. మిగతాదంతా వదిలేస్తారు. అంటే చూడండి అమ్మో ఇలా క్రైస్తవుల దేవుడు చిన్న పిల్లల్ని, పసిపిల్లల్ని వాళ్ళు ఏం చేశారండి పాపం, వాళ్ళని కూడా చంపేయమన్నాడు. అలాగే ఆడవాళ్ళండి, ఆడవాళ్ళంటే గౌరవం లేదు అసలు.
అవును.
ఆడవాళ్ళని కూడా చంపమన్నాడు, స్త్రీలను కూడా చంపమన్నాడు. మనం చూడండి స్త్రీలను దేవతలాగా పూజిస్తున్నాం, వాళ్ళ దేవుడు చూడండి చంపమన్నాడు అని చెప్పి ఇట్లాగా సెంటిమెంట్ క్రియేట్ చేసి వీళ్ళ పైత్యం కొద్దిగా జోడించి హైందవ సమాజాన్ని, క్రైస్తవేతరులను కూడా మోసం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
అప్పుడు క్రైస్తవుల్లో కూడా కొంతమంది పాపం ఈ వాక్యపు లోతులు తెలియనటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కూడా గలిబిలి చేసేటువంటి ప్రయత్నం ఉంటా చేస్తుంటారు.
అవును.
వీళ్ళు ఎంత దారుణంగా ప్రవర్తిస్తారంటే మతోన్మాదులు ఇట్లాంటి కొన్ని రెఫరెన్స్లు తీసుకొని మొదలు చివర వదిలేసి ఇలాంటి కొన్ని రెఫరెన్స్లు తీసుకొని కొన్ని కరపత్రాలు ప్రింట్ చేశారండి ఈ మధ్య.
ఓ
కరపత్రాలు ప్రింట్ చేసి ఆ విలేజెస్కి వెళ్ళి విలేజెస్కి వెళ్ళి కొంతమంది మతోన్మాద సంస్థల వాళ్ళని వెంట పెట్టుకొని, ఎందుకంటే మళ్ళీ వీళ్ళు ఎవరైనా కొడతారేమోనని భయం అండి. ఈ మతోన్మాద సంస్థలకు చెందినటువంటి రౌడీలను కొంతమందిని వెంట పెట్టుకొని పోయి ఈ కరపత్రాలు పంచుతూ ఉన్నారు. అందులో ఏముంటాయి అంటే అన్ని ఇలాంటివే ఉంటాయి. అది చూసే వాళ్ళ గబక్కన ఏంటంటే ఇప్పుడు క్రైస్తవులకైనా సరే వాక్యం తెలియనటువంటి వాళ్ళు, చదువు లేనటువంటి వాళ్ళు, కొంచెం అమాయకంగా ఉన్నటువంటి వాళ్ళు ఇది చూడంగానే కొంచెం కంగారు పడతారు. అయ్యో ఏంది ఇలా చేయకూడదు కదా, దేవుడు ఏంది పసిపిల్లలు ఏం చేశారు, ఆడవాళ్ళు ఏం చేశారు అనేటువంటి ఆ ధోరణిలో ఆలోచిస్తారు.
అవును.
అది వీళ్ళకి కావాలన్నమాట. ఆ విధంగా చెప్పి ఏదో రకంగా క్రైస్తవంలోకి ఎవరు వెళ్లకుండా చేయాలనేది ఒక ప్రయత్నం. అలాగే క్రైస్తవుల్లో ఉన్నటువంటి కొంచెం కొంతమంది అమాయకంగా ఉన్నటువంటి వాళ్ళని బయటికి తీసుకొచ్చి మళ్ళీ హిందూ మతంలో ఉంచాలనేది వీళ్ళ యొక్క ప్రయత్నం. అంటే ఏంటంటే వీళ్ళ మాటల్లో కానీ వీళ్ళ చేష్టల్లో కానీ యథార్థత లేదు.